My dear friends, ఈరోజు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుద్ధ పౌర్ణమి. ఆధ్యాత్మిక మిత్రులారా, బుద్ధుడు జన్మించినది వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజే. బుద్ధుడుకి జ్ఞానోదయం కలిగినది కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు. అందుకే ఈ రోజుని బుద్ధ పూర్ణిమ అని జరుపుకుంటారు. బుద్ధుని సాంగ్ భావము ఉంటుంది. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళి హితము కోరి గౌతమా. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళి హితము కోరి గౌతమా. సమతా మమత ప్రజ్ఞల తథాగతం, సమతా మమతల ప్రజ్ఞల తథాగతం, జీవన సన్మార్గపు జ్ఞాన ప్రబోధం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళి హితము కోరి గౌతమా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. హింసను విడచి శాంతే మార్గం, జగతిని కాచే నీ జీవనయానం. హింసను విడిచి శాంతే మార్గం, జగతిని కాచే నీ జీవనయానం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళి హితము కోరి గౌతమా. చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధో మదనం. చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధో మదనం. సత్యమి స్వప్నం సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచి ఆ జ్ఞాన ప్రబోధం. సత్యమి స్వప్నం సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచి ఆ జ్ఞాన ప్రబోధం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళి హితము కోరి గౌతమా.
అజ్ఞానము చీకటిలో ఉన్నవారికి మంచేదో చెడు ఏదో కానని తత్వం. అజ్ఞానము చీకటిలో ఉన్నవారికి మంచేదో చెడు ఏదో కానని తత్వం. కల్పిత సృష్టి అతీంద్రియ శక్తి మానవ మేధే ఈ ప్రగతికి యానం. కల్పిత సృష్టి అతీంద్రియ శక్తి మానవ మేధే ఈ ప్రగతికి యానం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితము కోరి గౌతమా. నడవాలి ప్రతి ఒక్కరు బుద్ధుడి మార్గం, శాస్త్రీయత ఆధారమైన మానవ ధర్మం. నడవాలి ప్రతి ఒక్కరు బుద్ధుడి మార్గం, శాస్త్రీయత ఆధారమైన మానవ ధర్మం. సకలాహితమే ఈ బౌద్ధం ధమ్మం, సకలాహితమే ఈ బౌద్ధం ధమ్మం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితము కోరి గౌతమా. బుద్ధుని గురించి కపిలవస్తు నగరమును పరిపాలించే శుద్ధోదన మహారాజు మాయాదేవికి జన్మించాడు బుద్ధుడు. బుద్ధుడి మొదటి పేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు భోగభాగ్యాలతో తులతూగుతూ యుక్త వయసులో యశోధరను వివాహం చేసుకున్నాడు. వారికి రాహులుడు అనే కుమారుడు జన్మించాడు. కొంతకాలానికి భోగభాగ్యములతో సంపదతో ఆనందం లేదని అన్నిటినీ పరిత్యజించి ఒకరోజు రాత్రి ఇంటిని, భార్య, కొడుకును, రాజ్యాన్ని విడిచి సత్యాన్వేషణకు బయలుదేరాడు. అడవిలో కఠోర దీక్షతో బోధి వృక్షం క్రింద ధ్యానం చేస్తూ జ్ఞానం పొందాడు. తన జ్ఞాన యజ్ఞంతో సాధించిన ఫలాలతో దుఃఖంలో ఉన్న వారికి మహానిర్దేశం చేసిన మహాజ్ఞాన బోధకుడు. జ్ఞానం పొందిన తర్వాత సిద్ధార్థుడి పేరు బుద్ధుడిగా మారింది. మానవుడు పుట్టడము గిట్టడము తప్ప వేరే దారి తెలియక తికమక పడుతున్న రోజులలో, సుఖ దుఃఖాల మధ్య నలుగుతున్న తరుణంలో దారి చూపిన తథాగతుడు ఆయన. బుద్ధుడు తను అనుసరి ఆయన తథాగతుడు ఆయన. బుద్ధుడు అనుసరించిన మార్గం ద్వారా మీరు కూడా సత్యం తెలుసుకోవచ్చు.
అని జ్ఞాన ప్రబోధం చేసేవారు. అవగాహనతో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. మనలో ఉన్న దుఃఖాన్ని మనమే పారద్రోలాలి, సంతోషంగా జీవించాలి అని హితము పలికేవారు. కోరిక అనేది దుఃఖానికి దారితీస్తుంది. గతాన్ని వదిలిపెట్టి వర్తమానంలో జీవించాలి. జ్ఞానిగా తనను తను తెలుసుకున్న తర్వాత అష్టాంగ మార్గంతో అహింసతో జీవించాలని హితము పలికేవారు. మాటలతో చేతలతో పక్కవారిని బాధ పెట్టరాదు. చేసే పని మీద పూర్తిగా మనసును లగ్నం చేయడం అనేది బుద్ధుడి సారాంశం. ప్రశాంత జీవితం కావాలనుకున్న వారు అష్టాంగ మార్గంలో, అంటే జీవితం పట్ల అవగాహనతో అష్టాంగ మార్గంలో జీవించాలన్నారు. అష్టాంగ మార్గం అంటే ఒకటి సరైన మాట, రెండు సరైన పని, మూడు సరైన జీవన విధానం, నాలుగు మనకు జ్ఞానాభివృద్ధిని పెంచే సరి అయిన సాధన, ఐదు ఏ పని చేస్తుంటే ఆ పని మీద పూర్తిగా ధ్యాస పెట్టడం, ఆరు తన మీద తను సరి అయిన దృష్టితో అధ్యయనం చేయడం, ఏడు సరైన లక్ష్యము, ఎదుగుదలకు ఉపయోగపడే ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడే సంకల్పమై ఉండాలి, ఎనిమిది రాగద్వేషాలకు కామక్రోధాలకు అతీతంగా మనసును అదుపులో ఉంచుకోవడం, దానికి ఆనాపానసతి సరైన మార్గం అన్నారు. ఇలా అష్టాంగ మార్గంలో జీవించి శాంతియుతంగా జీవించొచ్చు అని తన అనుభవ జ్ఞానంతో బోధించారు. బుద్ధుడు జన్మించిన వారానికి మాయాదేవి తల్లి మరణిస్తుంది. గౌతమి ప్రజాపతి చాలా ప్రేమగా పెంచుతుంది. అందుకే బుద్ధుడు చివరికి పెంచిన తల్లి పేరు గౌతమ కలుపుకొని గౌతమ బుద్ధు బుద్ధగా ప్రఖ్యాతిగాంచారు. ఈ గౌతమ బుద్ధ విశ్వవాళి హితము కోరి జీవన సన్మార్గం తెలిపిన మహాజ్ఞాని గౌతమ బుద్ధుడు. ప్రతి ఒక్కరూ బుద్ధుడి మార్గంలో ఆనాపానసతి, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడి ధ్యానం చేసి సన్మార్గంలో జీవించడమే మానవ ధర్మము. గౌతమ బుద్ధునికి శతకోటి వందనాలు. సుభాష్ పత్రిజీ దంపతులకు వందనాలు. ఈ చక్కని సమయానికి గౌతమ బుద్ధుని గురించి తెలుసుకున్న ఈ చక్కని జ్ఞానానికి చప్పట్లు కొడదాం మాస్టర్స్. Thank you. Bye.